వ్యక్తి జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటే అనేక సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. సంపదకు, లగ్జరీ జీవితానికి కారకుడు శుక్రుడు. బృహస్పతి తర్వాత అత్యంత శుభప్రదమైన గ్రహం శుక్రుడు. ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేయటానికి శుక్రుడు ఇరవై మూడు రోజుల సమయం తీసుకుంటాడు. లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలంటే జాతకంలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండాలి. జ్యోతిష్యం ప్రకారం శుక్రుడికి ఇష్టమైన రాశులు, ఆయన వల్ల కలిసొచ్చే రాశుల వివరాలు తెలుసుకుందాం. తులారాశి. తులారాశి వారికి శుక్రుడి సంచారం అనేక లాభాలను తెచ్చిపెడుతుంది. నైపుణ్యం పెరగటంతో మంచి అవకాశాలు తలుపు తడతాయి. కెరీర్ పరంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వ్యాపారం ప్రారంభించటంతో పాటు తెలివితేటలతో వాటిని విస్తరింపచేస్తారు. వ్యాపార పరంగా మంచి నిర్ణయాలు తీసుకొని ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వృషభ రాశి. జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. వ్యాపారంలో ఉన్న వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. యవ్వనంగా కనిపించేందుకు ప్రయత్నిస్తుంటారు. ఆరోగ్య సూత్రాలను అనుసరిస్తుంటారు. ఈ సమయంలోనే నూతన వస్త్రాలను కొనుగోలు చేస్తారు. ఏ పని తలపెట్టినా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీనరాశి. శుక్రుడికి ఈ రాశి అంటే మహా ఇష్టం. ఆరోగ్యం బాగుంటుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి అమలు చేస్తారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ పరంగా సంతోషం వెల్లివిరుస్తుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.